వీరి కుమారులు అయిన brahmarshi బిరుదాంకితులు డాక్టర్ ఉమర్ అలీషా వారు బహుభాషా పండితునిగా, ఆధ్యాత్మికవేత్తగా, సామాజికవేత్తగా, నాయకునిగా పేరుగాంచి బ్రిటిష్ ప్రభుత్వంలో శాసనసభ్యునిగా 10 సంవత్సరముల పాటు ఆంగ్ల ప్రభుత్వమున ఎన్నో సంస్కరణలు తీసుకుని వచ్చిరి. వీరి కుమారులైన avatari బిరుదాంకిత hussainsha వారు సప్తమ పీఠాధిపతిగా, మనువుడైన పరబ్రహ్మ బిరుదాంకితులు mohhiddin badusha వారు అష్టమ పీఠాధిపతిగా విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠమును నడిపించి ప్రస్తుతము వారి ముని మనవుడైన నేను డాక్టర్ ఉమర్ అలీషా నామధేయుడినై వంశానుగతముగా 9వ తరం పీఠాధిపతిగా 1989 నుండి పీఠాధిపత్యాన్ని వహిస్తూ ఉన్నాను. తెలుగు రాష్ట్రముల్లో పీఠము యొక్క అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను.